ఇవాళ చాలామంది స్వల్ప పీరియడ్లో తాము ఆర్థికంగా ఎదిగినట్లు షో చేసే వ్యక్తులు ప్రజలను ఒక ప్రణాళికాబద్ధంగా ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేసే ఆర్థిక నేరగాళ్ళు అధికమవుతున్న నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితిలో కూడా వారిలో కూడా ప్రజలలో కూడా గూడు కట్టుకున్న అత్యాశ వారిని మరలా మరలా నిండా మునిగేటట్లు చేస్తూ ఉంది. ఈ కోణంలోనే ఆర్థిక నేరగాళ్ళు కూడా యథేచ్ఛగా ప్రజలను ముంచేస్తున్న సంఘటనలు ప్రతిరోజు వినడం మనకు పరిపాటి అవుతోంది. తాజాగా జిల్లా కేంద్రమైన కర్నూలులో నిన్న నేను వాట్సాప్ గ్రూపులో చూస్తుంటే, తాజాగా జిల్లా కేంద్రమైన కర్నూలులో ఒక సామాజిక వర్గంలో రాష్ట్ర స్థాయి నేతగా, ఆ సామాజిక వర్గంలో ఒక యాక్టివ్ వ్యక్తిగా కొన్ని దశాబ్దాలు ముందుకెళ్ళిన, కొన్ని దశాబ్దాలు పలుకుబడి కలిగిన వ్యక్తిగా ముందుకెళ్ళిన వ్యక్తి ప్రజలను నిండా ముంచిన ఆర్థిక నేరగాడి అరెస్ట్ అంటూ వచ్చిన వార్త దిగ్భ్రాంతి కలిగించింది. ఇది ఎప్పటికప్పుడు ఇటువంటి సంఘటనలు మనం విన్నప్పుడు మనకు ఒకంత 1-2 రోజులు ప్రజల నోళ్లలో నానడం, వాటికి సంబంధించి డిస్కషన్ సాధారణమే తప్ప వాటికి కళ్ళెం పడటం లేదు. ఆ నేపథ్యంలో మళ్ళీ ప్రజలు అటువంటి సంఘటనలకు గురి కాకుండా ఉండటం జరగటం లేదు. ఇక్కడ స్ట్రైట్ టు the point సింపుల్గా నేను చెప్పే పాయింట్ ఏమంటే, ఇక్కడ రెండు రకాలు ఉన్నారు. కొంతమంది ఆర్థిక నేరగాళ్ళు ప్రజలను మోసం చేయడం ఒక కోణంలో చూస్తే, కొంతమంది తమ వద్ద ఆర్థికంగా పెద్ద స్తోమత లేకపోయినా భారీ ఎత్తున వ్యాపారాలు, రియల్ ఎస్టేటు, చిట్టీలు నడపడం ఇటువంటివి చేసి ఆ కోణంలో వారు అనుకున్న లక్ష్యంలో ముందుకు వెళ్ళక నష్టాల బారిన పడినప్పుడు వారి వ్యాపకాలకు సంబంధించి బోర్డు తిరిగేయడంతో అప్పటి వరకు అటువంటి వ్యక్తులకు అధిక వడ్డీల ఆశతో వారికి రుణాలు ఇచ్చిన ప్రజలు లబోదిబో మంటున్న పరిస్థితులే నేడు చూస్తున్నాము. ఇటువంటి వారు కేవలం అధిక వడ్డీల బారినే కాకుండా కొందరు ఇతరత్రా కూడా చిట్టీలంటూ లేక వేరే ఇతరత్రా కూడా ఒక సంస్థలు ఏర్పాటు చేసి ప్రజలకు లబ్ధి చేకూరుస్తామంటూ ఏర్పాటు చేయడం, కొంత పీరియడ్ తర్వాత నమ్మకం కలిగించిన తర్వాత వారు అనుకున్న మేరకు కోట్లల్లో బోర్డులు తిప్పగలిగే పరిస్థితి వచ్చినప్పుడు బోర్డులు తిప్పేయడం మనం చూస్తున్నాము. ఆ మధ్యకాలంలో కోవెలకుంట్లకు సంబంధించి ఒక వార్త ఇదే కోణంలో హల్చలైంది. ఇటీవలి కాలంలో బనగానపల్లిలో కూడా నేను ఒకటి రెండు సంఘటనలు చూశాను. సమాజంలో ఆర్థికంగా పురోభివృద్ధిలో ఉన్న వ్యక్తులుగా కనిపించేవారు, వారికి సంబంధించి మనం కూడా స్వల్ప వ్యవధిలో ఎదిగిన వాళ్ళని చూస్తాము. వారికి భారీ ఎత్తున కోట్ల విలువ చేసే స్థిరాస్తులు మనకు కనిపిస్తాయి, కార్లు కనిపిస్తాయి, మంచి వ్యాపారాలు ఉంటాయి వాళ్లకు. కానీ అటువంటి వారే కొంతకాలం తర్వాత మరి వారి నిర్వహణ లోపం వల్ల నష్టాలు ఎదురై బోర్డు తిప్పేస్తారా, లేదు ఉద్దేశపూర్వకంగా బోర్డు తిప్పేస్తారా అన్నది పక్కన పెడితే, ఇటువంటి వారు అధిక వడ్డీలు ఇస్తారు. దాంతో దిగువ మధ్యతరగతి ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఏదో విధంగా తాము సెక్యూర్ చేసుకున్న లక్ష, 2 లక్షలు, 3 లక్షలను బ్యాంకుల్లో పెడితే తక్కువ వడ్డీ వస్తాయి కాబట్టి ఇటువంటి వ్యక్తుల వద్ద 2 రూపాయలు, 3 రూపాయలు, రూపాయిన్నర అంటే అధిక వడ్డీల ఆశతో వాళ్ళకి ఇస్తారు. గతంలో ఇటువంటి సంఘటనలు వాళ్ళ మదిలో ఉన్నా కూడా తాము తమ వద్ద వడ్డీకి తీసుకుంటున్న వ్యక్తి ఆర్థిక స్థితిగతి భారీ ఎత్తున ఉండడంతో ఆ వ్యక్తి ఆ విధంగా చేస్తాడని ఆ వ్యక్తి బోర్డు తిప్పే వరకు కూడా ఊహించలేకపోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పటికైనా నేను ఇటువంటి ఆర్థిక నేరగాళ్ల బారిన పడి ఎన్నో సంవత్సరాలుగా మీరు సంపాదించుకున్న మొత్తాలను పోగొట్టుకుని లబోదిబోమని కుటుంబము కన్నీటి పర్యంతమయ్యే కంటే, ఆ తర్వాత బాధపడే కంటే కూడా జాగ్రత్త పడండి. అధిక వడ్డీల బారిన పడకండి. ఇటువంటి వ్యక్తులు నిర్వహించే స్కీముల బారిన పడకండి. ఇప్పటికైనా జాగ్రత్త పడండి.